Hello everyone, welcome to aimhightelugu YouTube channel. So ఈ వీడియోలో మనం sentence rearrangement ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి కొన్ని tips and tricks చూడబోతున్నాం. ఓకే, సో మనకి english కి సంబంధించి sentence rearrangement లేదా పారాజంబుల్స్ అని చెప్తూ ఉంటాము. వాటి మీద దగ్గర దగ్గర మనకి 3 to 4 questions వచ్చే అవకాశం ఉంది. Okay, so these are very easy with some tips. అలాగే these are very confusing sometimes మనకి పూర్తిగా ప్రాక్టీస్ లేకపోతే. బట్ ఈజీగా మార్క్స్ అనేది స్కోరింగ్ అయితే చేసుకోవచ్చు. ఎందుకంటే ఆన్సర్స్ అన్నీ ఒక పజిల్ లాగా మీ ముందే ఉంటాయి. మీరు చేయాల్సిందల్లా దాన్ని అరేంజ్ చేయడం అంతే. ఓకే, సో ముందుగా మనకి sentence rearrangement అన్న పారాజంబలింగ్ అన్న ఏంటండి? సో that is బేసికల్గా మీకు సెంటెన్సెస్ కానీ వర్డ్స్ని కానీ ఒక పజిల్ ఆర్డర్లో ఇచ్చేసి దాన్ని అరేంజ్ చేయమంటారు. ఓకే, సో జంబ్లింగ్ మేనర్లో ఇచ్చి దాన్ని అరేంజ్ చేయమంటారు. సో అది మనకి కొన్నిసార్లు చిన్న సెంటెన్సెస్ ఇవ్వచ్చు, కొన్నిసార్లు పెద్ద సెంటెన్సెస్ అంటే లాంగ్ సెంటెన్సెస్ ఇవ్వచ్చు. ఎలా ఇచ్చినప్పటికీ కూడా కొన్ని approaches, there are so many ways of approaches to solve these kind of questions. So అందులో కొన్ని మనం అయితే చూద్దాము. I hope this will help you a lot. ఎందుకంటే చాలామంది అడుగుతున్నారు ఇవి కష్టం అవుతోంది, క్వశ్చన్కి మన అప్రోచ్ అనేది డిఫరెంట్ ఉంటుందా అనేసి. ఎస్, అఫ్ కోర్స్ క్వశ్చన్కి అప్రోచ్ అనేది డిఫరెంట్ ఉంటుంది, but the types of approaches are same. దేన్ని మీరు ఎక్కడ అప్లై చేయాలి అన్నది మాత్రమే మీరు చూసుకోండి. ఓకే, సో ఫస్ట్గా మనకి తెలుసు కదా, ఒక పారాగ్రాఫ్ అనేది ఇస్తారు within the given with sentences or phrases or words that are not in correct order, and దాన్ని మనల్ని రీఅరేంజ్ అయితే చేయమంటారనమాట. So that it will make some sense. So ఇక్కడ నేను కొన్ని కింద కొన్ని రాశాను. అవి ఏంటి అంటే మనం గుర్తుపెట్టుకోవాల్సినవి before solving any parajumble. Transition words కానివ్వండి, personal pronouns, demonstrative pronouns, acronyms. Acronyms అంటే ఏమీ లేదు, షార్ట్ ఫామ్స్ని మనం యాక్రోనిమ్స్ అంటే అబ్రివేషన్స్గా చెప్పచ్చు. టైమ్ ఆర్డర్, అలాగే థియరీ, ఆర్టికల్స్ అప్రోచ్, అలాగే opening and closing sentences, structure, indicating words. So ఈ యొక్క ఇక్కడ నేను ఏవైతే రాశానో ఇవన్నీ మనం ఒక ఎలా చెప్పాలి, ఒక కొన్ని సూత్రాలుగా మీ దగ్గర మీరు వాటిని గుర్తుపెట్టుకొని ఇవి మీకు ఒక చిన్న tips అండ్ tricks లాగా హెల్ప్ అవుతాయి, ఖచ్చితంగా యూజ్ అవుతాయి. ఓకే, సో ఒక్కొక్కటిగా మనం చూసేద్దాం. యా, సో ముందుగా ట్రాన్సిషన్ వర్డ్ అంటే ఏంటి అంటే బేసిక్గా జాయినింగ్ స్టేట్మెంట్స్ అని మనం చెప్పచ్చు అనమాట. అంటే ట్రాన్సిషన్ వర్డ్ ద్వారా ఒక సెంటెన్సెస్ మధ్యన కానీ రెండు వర్డ్స్ మధ్యన కానీ లింకేజ్ అంటే లింకింగ్ అనేది మనం తెలుసుకోవచ్చు అనమాట. What is the relation అనేది మనం తెలుసుకోవచ్చు. ఓకే, సో మీరు చూడండి, అంటే లైక్ వైజ్ కానీ, moreover, similarly, as a rule, Sorry one second, yeah generally అని కానీ, ఫర్ ఎగ్జాంపుల్ అని కానీ, అంటే ఫర్ ఎగ్జాంపుల్ అని వచ్చింది అంటే ట్రాన్సిషన్ వర్డ్స్ ఎప్పుడూ కూడా మనకి ఇనిషియేషన్ స్టేట్మెంట్స్గా అవ్వవు. సో ప్రిసీడింగ్ స్టేట్మెంట్, దాని ముందు ఒక స్టేట్మెంట్ ఉంది, దానికి సంబంధించినటువంటి ఈ మధ్యలో ట్రాన్సిషన్ స్టేట్మెంట్ వచ్చింది, వర్డ్ వచ్చింది అంటే దీని తర్వాత దీని యొక్క ఎక్స్ప్లెనేషన్ జరుగుతోంది అని చెప్పేసి, ఇన్ అదర్ వర్డ్స్ అని, బిసైడ్స్ అని కానీ, so equally important, finally, further, ఇవన్నీ ఈ ట్రాన్సిషన్ వర్డ్స్ రకరకాలు ఉంటాయి అనమాట. Transition words, initiation transition words ఉంటాయి, అంటే ఇంట్రడక్షన్, అంటే మధ్యలో సెంటెన్స్ మధ్యలో వచ్చే ట్రాన్సిషన్ వర్డ్స్ ఉంటాయి, కన్క్లూజన్లో వచ్చే ట్రాన్సిషన్ వర్డ్స్ ఉంటాయి. కొన్ని రీపీట్ అయ్యేవి నేను ఇక్కడ మెన్షన్ చేశాను. మన Telegram ఛానల్లో if you have joined, నేను ఒకసారి లిస్ట్ అవుట్ చేసి ఒక ఎంటైర్ ట్రాన్సిషన్ వర్డ్స్ మీకు ఇచ్చేస్తాను డాక్యుమెంట్, మీరు అది చూసుకొని ప్రిపేర్ అవ్వండి. ఓకే, సో ట్రాన్సిషన్ వర్డ్ వచ్చిందంటే అది ఖచ్చితంగా మీకు స్టార్టింగ్ స్టేట్మెంట్ అయితే అవ్వదు. It is mentioning or it is showing the relation of the two sentences by this word అనమాట. సో ఇలా ట్రాన్సిషన్ వర్డ్స్ అనేవి మీరైతే ఐడెంటిఫై చేసినప్పుడల్లా ఒక సెంటెన్స్ని మీరు పక్కన పెట్టుకోవడానికి ఉంటుందన్నమాట. ఓకే, నెక్స్ట్ చూసుకున్నట్టయితే పర్సనల్ ప్రొనౌన్స్. పర్సనల్ ప్రొనౌన్స్ అంటే ఏమొస్తాయి మనకి? I, me, you, we, అంటే they are replacing the nouns. Okay, they are indicating the nouns, they are representing the nouns అనమాట. అంటే నౌన్స్ గురించి ఇన్ఫర్మేషన్ ఫర్దర్గా మనకి ఇస్తున్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ నిన్న మనము చూసాం కదా, రామ, మనం ఆల్రెడీ చెప్పాం, Ram is reading the book, Ram is going to school, Ram studies well. ఇలా ప్రతి చోట ఒకే నౌన్ యూజ్ చేసే బదులు we are replacing it with the pronoun. Personal pronoun వచ్చేటప్పటికి it is used for the people like I'm, I, me, you, us అని, హీ అని. పర్సనల్ ప్రొనౌన్స్ కూడా మనకి ఎప్పుడూ కూడా ఇనిషియేషన్గా రావు. సో పర్సనల్ ప్రొనౌన్ వచ్చింది అంటే దాని ప్రిసీడింగ్ స్టేట్మెంట్లో నౌన్ యొక్క స్టేట్మెంట్ ఉండే ఉంటుంది. సో దాని కంటిన్యూషన్గా మనం పర్సనల్ ప్రొనౌన్ యూస్ చేసి మిగిలిన సెంటెన్సెస్ని మనం అరేంజ్ చేసుకోవాలన్నమాట. ఓకే, నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే డెమాన్స్ట్రేటివ్ ప్రొనౌన్స్ ఉన్నాయి. సో డెమాన్స్ట్రేటివ్ ప్రొనౌన్, డెమాన్స్ట్రేటివ్ అంటేనే it is telling something about it. Okay, so ఇవేంటి అంటే మనం ఫర్ ఎగ్జాంపుల్ this అని, దట్ అని, these, those అని. సో ఇవి కూడా మనకి this helps to demonstrate about the noun, about the preceding statement. Preceding statement అంటే దాని ముందు స్టేట్మెంట్. డెమాన్స్ట్రేటివ్ ప్రొనౌన్స్ అనేవి ముందు వస్తున్నాయి, వెనక వస్తున్నాయి, ఎక్కడ వస్తున్నాయి అని మనం చెక్ చేసుకొని దాన్ని అక్కడ అప్లై చేసుకుంటూ ఉండాలన్నమాట. ఓకే, సో మనకి డెమాన్స్ట్రేటివ్ ప్రొనౌన్స్ వచ్చినా పర్సనల్ ప్రొనౌన్స్ వచ్చినా చూసుకోవాలి. సో పర్సనల్ ప్రొనౌన్స్ అంటే మనం ఏం చెప్పాము, which is representing already, అంటే నౌన్ని రిప్రజెంట్ చేస్తుంది, అంటే ప్లేస్ని కానీ, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక ప్లేస్ని కానీ, ఇట్ అని కూడా ఉంటుంది. అంటే ఒక థింగ్ని కానీ ఒక పర్సన్ని కానీ రిప్రజెంట్ చేస్తుంది కాబట్టి ఈ యొక్క ప్రిసీడింగ్ స్టేట్మెంట్ గురించే మనకి ఆల్రెడీ వస్తుంది. సో డెమాన్స్ట్రేటివ్ ప్రొనౌన్ కూడా అంతే, మనకి అది మధ్యలో వస్తుంది. ఎక్కడ కూడా డెమాన్స్ట్రేటివ్ ప్రొనౌన్స్ ఇనిషియేషన్ అనేది జరగదనమాట. సో ఈ విధంగా డెమాన్స్ట్రేటివ్ ప్రొనౌన్స్ ఎక్కడైనా ఉన్నాయా, ఏ ఏ సెంటెన్సెస్లో ఉన్నాయి, అది దేన్ని లింక్ చేస్తుంది. ట్రాన్సిషన్ వర్డ్స్ ఉంటే 2 సెంటెన్సెస్ మీకు వచ్చేస్తాయి వెంటనే అర్థం. ట్రాన్సిషన్ స్టేట్మెంట్స్, ట్రాన్సిషన్ వర్డ్స్ ఉన్నాయంటే రెండింటికి మధ్యన అర్థం తెలిసిపోతుంది. ఒక ట్రాన్సిషన్ స్టేట్మెంట్ వచ్చింది అంటే దాని ముందు ఒక సెంటెన్స్ ఉంది, అంటే ట్రాన్సిషన్ వర్డ్ వచ్చింది అంటే దేని గురించి ఎక్స్ప్లెనేషన్ ఇస్తోంది, సో అది తీసుకొచ్చి దీనికి యాడ్ చేయాలి, ఇలా తెలుస్తుంది అనమాట. నెక్స్ట్ చూసుకోండి acronym. Acronym is nothing but full form versus short form approach అని మనం దీన్ని పిలవచ్చు అనమాట. అంటే for example World Health Organization అని ఉంది. వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ఇది మనకి ఫుల్ ఫామ్గా చెప్పచ్చు. దీని షార్ట్ ఫామ్ మనం ఏమంటాం, WHO. Okay, so ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం ఒక స్టేట్మెంట్లో last year World Health Organization has conducted a survey అని మొదలు పెడతాం, ఇనిషియేషన్ స్టేట్మెంట్. నెక్స్ట్ స్టేట్మెంట్లో మనం యాక్రోనిమ్ అప్రోచ్లో ఎలా ఉంటుంది అంటే ఎప్పుడూ కూడా ఫస్ట్ ఫుల్ ఫామ్ వచ్చి దాని తర్వాత మనకి షార్ట్ ఫామ్ వస్తుంది. నెక్స్ట్ స్టేట్మెంట్లో మళ్ళీ మీరు WHO గురించి చెప్పాలి అంటే World Health Organization conducted survey last year అని ముందుగా ఇనిషియేషన్ మొదలుపెట్టి తర్వాత WHO also emphasized అని చెప్పి ఇంకొక స్టేట్మెంట్ అనేది స్టార్ట్ చేస్తారు. సో ఈ విధంగా ఎక్కడైనా WHO అనే కాదు, వేరే ఏ యాక్రోనిమ్స్ మీకు వచ్చినా, ఇట్లాంటి పెద్ద పెద్ద ఇన్స్టిట్యూషన్ నేమ్స్ కానీ అబ్రివేషన్స్ కానీ వచ్చినా మీరు ఈ యాక్రోనిమ్ అప్రోచ్ ఫాలో అవ్వాలంటే ఒక ఫస్ట్ స్టేట్మెంట్లో ఇది అబ్రివేషన్ని ఫుల్గా డివైడ్ చేసి చెప్పారు. సెకండ్ స్టేట్మెంట్లో చెప్పలేదంటే maybe this is the first statement, World Health Organization అని వచ్చింది కాబట్టి ముందు ఇదే వస్తుందేమో, WHO అని తర్వాత వచ్చింది కాబట్టి అది రెండో దానిగా వస్తుందేమో అని ఇలాగా ఏది ముందు ఏది వెనక అనేది మీరు యాక్రోనిమ్ అప్రోచ్ ద్వారా కూడా తెలుసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ చూసుకున్నట్టయితే టైం ఆర్డర్. టైం ఆర్డర్ అంటే ఏం లేదండి, డిస్క్రైబ్స్ అబౌట్ ప్రెజెంట్, పాస్ట్, లేకపోతే టైం గురించి, ఇయర్స్ గురించి. అంటే లైక్ చూడండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ అని చెప్పొచ్చు, టైమ్లీ ఆర్డర్ ముందు వెనక ఇవన్నీ కూడా. Firstly, to start with, to begin with, ముందుగా చూసుకున్నట్టయితే ఇనీషియల్లీ అని, సూన్ అని, లేటర్ అని, ఇవన్నీ కూడా మీన్ వైల్ అని, in due course, afterwards, after a while, a while later. Okay, ఇవన్నీ టైం ఆర్డర్ కూడా ఎక్కడ వస్తున్నాయి అని చూసుకోవచ్చు అనమాట. కొన్నిసార్లు టైం ఆర్డర్ మనకి ఏదైనా ఒక సిచ్యువేషన్ డిస్క్రైబ్ చేస్తున్నప్పుడు finally we have reached the destination అని చెప్పవచ్చు. సో టైం ఆర్డర్ అనేది మీకు ఎప్పుడు వచ్చినా కూడా ఎంటైర్ స్టేట్మెంట్ అనేది ఎక్స్ప్లెనేషన్ అయిన తర్వాతే మనకి టైం ఆర్డర్ అనేది వస్తుంది. ఓకే, సో మీరు టైం ఆర్డర్ కూడా గుర్తుపెట్టుకోండి. సో ముందుగానే టైం ఆర్డర్ అనేది ఎప్పుడు రాదు. So time order is also important. A situation తర్వాత టైం ఆర్డర్ మీరు తీసుకొస్తున్నారు అంటే, టైం ఆర్డర్ చెప్పారంటే టైం ఆర్డర్కి సూట్ అయ్యేటువంటి స్టేట్మెంట్ అక్కడ ఏముంది, ఈ విధంగా మీరు ఐడెంటిఫై చేసుకోవచ్చు అనమాట. దీంతో పాటు మనకి ఇంకా కొన్ని ఉన్నాయి ఆర్టికల్స్. ఎస్, మనకి ఫర్ ఎగ్జాంపుల్ ఒక article if an author uses ఏతో కానీ యాన్తో కానీ is making a general remark, right?
స్టార్ట్ చేస్తున్నారు. And wishes to introduce the noun, అంటే నౌన్ని ఇంట్రొడ్యూస్ చేస్తున్నారు, followed by a or an for the first time. So ఇది మనకి ఒక జనరల్గా ఇలాగే అవుతోంది కదా, ఒక ఇంట్రొడక్షన్ అనేది మనకి ఏఆర్ అని యాన్తో కానీ అవుతూ ఉంటుంది. Whereas when he uses the, he is referring to a previously addressed noun. అంటే ఆల్రెడీ ఆ నౌన్ అనేది ఇంట్రొడక్షన్, I mean ప్రీవియస్గా ఒక నౌన్ అనేది ఇంట్రొడక్షన్ అయింది, సో the అనేది తర్వాత వస్తుందన్నమాట. ఓకే, అంటే having the in the first sentence is highly unlike అని చెప్తున్నారు అనమాట. దతో స్టార్ట్ అయ్యేది వెరీ రేర్ స్టేట్మెంట్స్లో వస్తుంది అని చెప్తున్నారు అనమాట. సో the sentence the అనేది after the sentence with a or an ఎప్పుడు if both words are used for same noun. For example మొన్న మనం ఒక స్టేట్మెంట్ చదువుకున్నాం, మహాభారత గురించి వచ్చింది. ఫర్ ఎగ్జాంపుల్ నేను వేరే ఎగ్జాంపుల్ చెప్తాను. Okay, Sita started reading the Mahabharata, లేదంటే Sita is devotee of Lord Rama అని చెప్పి she has started reading the Ramayana అంట. ఇక్కడ నౌన్ అనేది సీత, తిన గురించి ఎక్స్ప్లెనేషన్ అనేది మన సెకండ్ స్టేట్మెంట్లో పర్సనల్ ప్రొనౌన్ యూజ్ చేసి ఆ తర్వాత ఒక ఆర్టికల్ని యూజ్ చేసుకున్నాం. ఓకే, సో ఈ విధంగా మనము చూసుకోవాలన్నమాట. ఆర్టికల్స్ the ఎక్కడ యూజ్ చేయాలి, ఏ ఎక్కడ యూజ్ చేయాలి, యాన్ ఎక్కడ యూజ్ చేయాలి. అలాగే మనం ఆల్రెడీ చెప్పాం వవల్ సౌండ్ వచ్చిందంటే ముందు మనకి యాన్ అనేది వస్తుంది అని చెప్పి చెప్పాం. ఇవన్నీ ఆర్టికల్స్ మీరు చూసుకొని దాన్ని బట్టి కూడా మీరు ఐడెంటిఫై చేయొచ్చు అనమాట. నెక్స్ట్ చూసుకున్నట్టయితే opening and closing sentence. So మనం ఆల్రెడీ చెప్తూనే ఉన్నాము, మ్యాక్సిమం ఎవరైనా చెప్పేది పారాజంబుల్స్కి ట్రిక్ అంటే ముందు వచ్చే స్టేట్మెంట్ చూసుకోండి, లాస్ట్ వచ్చే స్టేట్మెంట్, ఆ ముందు వచ్చే స్టేట్మెంట్ లాస్ట్ వచ్చే స్టేట్మెంట్ ఎగ్జామినర్ పేపర్ టఫ్ చేయాలంటే మ్యాక్సిమం మనకి చాలా అంటే అర్థం కాకుండా కూడా పెట్టచ్చు. కాబట్టి ఇటువంటి ఆర్డర్లు, టైం ఆర్డర్ అని కానీ, ట్రాన్సిషన్ వర్డ్స్ అని కానీ, జాయినింగ్ సెంటెన్సెస్, జాయినింగ్ వర్డ్స్ అని ఇవన్నీ ఉపయోగపడతాయి అన్నమాట. ఓకే, సో నౌన్ వచ్చిన తర్వాత పర్సనల్ ప్రొనౌన్ వస్తుందా, డిస్క్రిప్టివ్ ప్రొనౌన్ వస్తుందా, డెమాన్స్ట్రేటివ్ ప్రొనౌన్ వస్తుందా, అవన్నీ చూసుకోవాలి. సో మనకి 4 సెంటెన్సెస్ పారాజంబుల్లో ఫస్ట్ ఖచ్చితంగా బిగినింగ్ అండ్ క్లోజింగ్ సెంటెన్సెస్ని మనము కనిపెట్టడం చాలా అవసరం అన్నమాట. ఓకే, ఓపెనింగ్ సెంటెన్స్ ఇవ్వలేనప్పుడు మనకి look for the statement will present an idea. As I told you, examiner మనకి పేపర్ టఫ్ చేయాలన్నప్పుడు ఓపెనింగ్ సెంటెన్స్ ప్రాపర్గా ఇవ్వలేనప్పుడు ఏంటంటే ఒక ఐడియా ఎక్కడ రిప్రజెంటేషన్ చేస్తున్నారు, ఓకే, ఒక ఐడియా ఎక్కడ చెప్పబడుతుంది. అలా ఎగ్జాంపుల్ చూసుకున్నట్టయితే మనము నిన్న we have talked about nostalgia.
నాస్టాల్జియా గురించి మనకి ఇనిషియేషన్ స్టేట్మెంట్ ప్రతి స్టేట్మెంట్లో నాస్టాల్జియా రెండు స్టేట్మెంట్స్లో చూసాం. తర్వాత ఏమని ఇట్ అని పర్సనల్ ప్రొనౌన్ యూజ్ చేశారు. బట్ మనం చూసుకున్నట్టయితే నాస్టాల్జిక్ అనే ఫీలింగ్ యొక్క ఐడియాని రిప్రజెంట్ చేస్తున్నటువంటి స్టేట్మెంట్ మనకి నిన్న సెంటెన్స్లో ఎక్కడ దొరికింది? నిన్న వీడియోలో nostalgia is an emotional feeling అని చెప్పి మొదలుపెట్టారు. ఈ ఎంటైర్ ఐడియా అనేది ఇక్కడ స్టార్ట్ అయింది కాబట్టి ఇది first statement. It finally helps you to have a many mental peaceful something, ఒక ఫైనల్ కన్క్లూజన్ స్టేట్మెంట్ అని చెప్పి మనం కూడా ఈ ఒక కన్క్లూజన్ స్టేట్మెంట్ ద్వారా ఆ నాస్టాలజిక్ ఐడియా రిప్రజెంటేషన్ చేసినటువంటి సెంటెన్స్ని క్లోజ్ చేసాం అనమాట. ఈ విధంగా ఓపెనింగ్ అండ్ క్లోజింగ్ సెంటెన్సెస్ మీరు ఈజీగా కనిపెట్టేస్తారు. కొన్నిసార్లు క్యాపిటల్ లెటర్స్తో స్టార్ట్ అవుతాయి కదా, క్యాపిటల్ లెటర్స్తో స్టార్ట్ అయ్యే వర్డ్స్ ఉన్న కొన్నిసార్లు ఫుల్ స్టాప్స్, కామాస్ ఎక్కడున్నాయి ఇవి కూడా మనకి చాలా ఉపయోగపడతాయి అన్నమాట. ఓకే, దాని తర్వాత చూసుకున్నట్టయితే ప్రెమైస్, స్ట్రక్చర్ అనేది మనకి చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే premise, continuation, support, example and conclusion. అంటే నేను దీన్ని ఒక ఎప్పుడు నేను మీకు ఈజీ వర్డ్స్లో చెప్తాను కదా, అంటే స్టార్టింగ్ ఇనిషియేషన్ ఎక్కడుంది, దాని యొక్క జాయినింగ్ సెంటెన్స్ ఎక్కడుంది, దానికి ఏదైనా అడిషనల్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారా, తర్వాత క్లోజింగ్ స్టేట్మెంట్. అదే ఇక్కడ చెప్తున్నాం. ఫస్ట్ ప్రెమైజ్ అంటే ఏం లేదండి, expressing some initiation of an idea అని, అంటే స్టార్టింగ్ పాయింట్, ఇంట్రొడక్షన్ అని చెప్పచ్చు ఇన్ షార్ట్ ఫామ్. తర్వాత కంటిన్యూషన్, దాని యొక్క కంటిన్యూషన్ ఎక్కడుంది, దాని తర్వాత దానికి సపోర్టింగ్ స్టేట్మెంట్స్ ఏమైనా ఇచ్చారా, దాని తర్వాత దానికి ఎగ్జాంపుల్ ఏమైనా ఇచ్చారా, ఈ రెండిట్లో ఏదున్నా తీసుకోవచ్చు. ఫైనల్లీ కన్క్లూజన్ వర్డ్. ఇదే ప్యాటర్న్లో ఈ 4-5 స్టెప్స్ ప్రాసెస్లో మీరు ఫాలో అయితే మీకు ఈజీ అయిపోతుంది. Next finally we have indicating words. Indicating words అలాగే ట్రాన్సిషన్ వర్డ్స్ కొంచెం ఇంచుమించుగా మనకి అక్కడ ఇక్కడ ఇక్కడ అక్కడ యూజ్ అవుతాయి, depend on where you are using that sentence అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, హవెవర్, అలాగే there four etcetera. కొన్నిసార్లు ఇవి మనకి మధ్యలో వస్తాయి, కొన్నిసార్లు ఎండింగ్లో కూడా వస్తాయి. సో ఇట్లాంటి టర్మ్స్ బట్ అని వచ్చిన, సో అని వచ్చిన, హవెవర్, ఫైనల్లీ అయినప్పటికీ కూడా అని ఇట్లాంటి స్టేట్మెంట్. ఓకే, ఇన్స్టెడ్ లేదు ఇన్స్టెడ్ కాదు, there four, finally, ఇలాంటి statements. What they are implying అంటే they generally concludes parajumble sections. Okay, however, finally, therefore ఇలాగా. ఓకే, సో ఈ విధంగా మనకి ఈ పారాజంబుల్ని సాల్వ్ చేయడానికి ఇటువంటి tricks అనేవి మనకి ఉపయోగపడతాయి అన్నమాట. ఓకే, సో దీన్ని బట్టి మీరు సెంటెన్స్ రీఅరేంజ్మెంట్ని చాలా ఏమంటారు ట్రిక్కీగా అనుకోవద్దు. మీరు సెంటెన్స్ rearrangement మీద తక్కువ టైం ఇన్వెస్ట్ చేసేలా చూసుకోండి. మిగిలిన టైం అంతా కూడా మీకు నాకు తెలిసి it will take a huge time when you go for a cloze test. మీరు చదవాల్సి ఉంటుంది. ఓకే, క్లోజ్ టెస్ట్ మీద ఎక్కువ టైం పెట్టాల్సి ఉంటుంది. ఓకే, సో దీన్ని బట్టి మీరు ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేసుకోండి. Anyways we're already back to back I'm uploading the videos of the previous year questions. And అలాగే ఇంకా కొన్ని మోస్ట్ ఇంపార్టెంట్వి అప్లోడ్ అయితే చేస్తాను. ఎగ్జామినేషన్ లోపు మీకు అన్నీ నేను ప్రొవైడ్ చేస్తాను. Thank you so much.